ர் பா

అది ఆన్ చేసి నువ్వు సన్నకారు వాళ్ళకి ఎంత కనబడతలేదని వాళ్ళ బాధ రెండు ఎకరాలు కానివ్వండి మూడు ఎకరాలు కానివ్వండి ఇంత చిన్న సన్నకారు రైతుల భూములు ఎందుకు అలైన్మెంట్ మార్చారని చెప్పి ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాం నాలుగో అలైన్మెంట్ ఒకటి కేశంపేట రెండు సుందరాపురం మూడు కాకుండా నాలుగు తొమ్మిది రేఖలకు ఎందుకు రావాల్సి వచ్చిందని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఎందుకంటే ఆ మరి మండలిలో కొంగులెడ్డి శ్రీనివాసరెడ్డి ఆయన అనుచరులు రేవంత్ రెడ్డి కానీ తిరుపతి రెడ్డి కానీ ఐదు వేల ఎకరాలు భూమి తీసుకోవడం అలైన్మెంట్ మార్చారా అని ఇప్పుడు ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే శంకర్ గారు తలకొండపల్లి మండల్లో ఆరు వందల ఎకరాలు జడ్చల్ ఎమ్మెల్యే రెడ్డి గారు ఇద్దరు కలిసి తీసుకోవడం వల్ల అలైన్మెంట్ మార్చారా అని చెప్పేసి ఈ రైతుల తరఫున తెలంగాణ జాగృతి షార్దార్ ఇన్ఛార్జ్ గా మాట్లాడుతా ఉన్నా ఎందుకంటే ఎక్కడ ఎక్కడ సమస్య జాగృతి అధ్యక్షురాలు శ్రీమతి కన్నకుండా కవిత గారు రాత్రి పనులు ఎండ వాన లేకుండా ఈ రోజు ఎంత దూరం వచ్చిందంటే మీకు ఏదో న్యాయం చేసేంతవరకు పోదు అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా ఎందుకంటే వందల ఎకరాలు ఉంటే పది ఎకరాల మధ్య ప్రాబ్లం కాదు రెండు ఎకరాలు ఎకరా పోతు ఉన్నవాళ్ళు వ్యవసాయ ఆధారంగా రైతులు వాళ్ళు పోతే పంచుతారు అని చెప్పేసి మేము అభివృద్ధికి కాదు కానీ సన్నకాలు చిన్న పుట్టుబడుతుందని చెప్పేసి నేను తెలంగాణ జాగృతిగా నేను ఇంకా దయచేసి ఇక్కడ తెలంగాణ జాగృతి ప్రభుత్వాన్ని మూడని వంచి తప్పకుండా తెలంగాణ జాగృతి సంబంధ వర్గాల కోసం ఒక్కరన్నా ఇద్దరినన్నా చెప్పమని ఊరు వాళ్ళను అన్ని తెలిసి చెప్పినట్టు మంచి సబ్జెక్ట్ తో జై కల్వకుంట్ల కవిత మా గ్రామానికి విచ్చినందుకు స్వాగతం సుస్వాగతం ముఖ్యంగా రైతు రైతుల మయ మేము చేసినప్పటి నుంచి పన్నెండు రాత్రి వరకు భూమిపైనే ఆడారిపోయి ఉన్నాం మా గ్రామం తొమ్మిది ఏకల కేశపట మండలం మా మాకు ముఖ్యంగా ఈ ట్రిపుల్ రీజనల్ ఇంజనీర్ రావడం చాలా దృష్టకరం మాకు అదృష్టం కాదు దోదృష్టకరమైంది ఎందుకంటే మేము సినిమాకి ఊరు మరి మా దగ్గర ఉన్నది పద్నాలుగు వందల ఎకరాలు టోటల్ అమౌంట్ పూర్తిగా వైశాలను పద్నాలుగు వందల ఇరవై ఎనిమిది మా దగ్గర ఓటమి పదిహేను వందల అరవై ఓటలు ఉన్నాం అయితే ఇప్పుడు మంచి పంచుకుంటే కుటుంబాన్ని కూడా ఒక ఎకరము రాదు కనుక దయచేసి ఈ మార్చమని కోరుతున్నాము అక్కగారు ముఖ్యంగా మీరు రావడం చాలా అదృష్టము సంతోషకరము ఎందుకంటే మీరు ఎప్పుడోసారి మధ్యాహ్నం నుంచి ఎదురు చూస్తున్నాము కనుక మా దగ్గర చిన్న సన్నకార రైతులు దీనిపైనే ఆధారపడి ఉన్నాం అక్కడ ఉత్తర భాగం పోతే ఇరవై ఐదు కిలోమీటర్లకే పనిచేసారు మా దక్షిణ భాగంలో నలభై రెండు కిలోమీటర్లు అంటే లాస్ట్ బాట మేము ఇక్కడ మద్రి జిల్లా రంగా జిల్లా మధ్యలో ఉన్నాం లాస్ట్ భాగం మీద దయచేసి ఉత్తర భాగంలో ఇరవై ఐదు కిలోమీటర్లు ఎట్లా చూస్తున్నారు మాకు కూడా నలభై రెండు కిలోమీటర్లకు రావద్దని కోరుతున్నాం ఎందుకంటే మేము చిన్న శనకా రైతులము పొద్దున భూమిపైనే మా బోధకాన్ని వ్యవసాయం పొందాలు చేసుకొని పక్కకోవడం మా పుట్ట కొట్టకుండా దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే వస్తున్నాం అయ్యగారు మీరు ఇక్కడ ఈ రోజు ఏడము సమంజసం కాదు గత నాలుగు పదేళ్ళు కూడా మా ఇది చూపించారు గత పైన సంవత్సరము ఇక కాపు దగ్గర కరువు దగ్గర గుర్తు కూడా పెట్టినారు ఆ గుర్తులు కూడా ఉండవి ఇప్పటి కూడా చనిపోలేదు కనుక అక్కడ మూడు పర్యాదలు అయిపోయి నాలుగో పర్యాయం ఈ యొక్క సోలభం మరకు ఇక్కడ మార్చడం జరిగింది కనుక ఆ మూడు పర్యాయాలలో ఉన్న ఏ తీసుకొని ఒక కార్యక్రమం చేస్తే అభివృద్ధికి మేము సహకరిస్తాం కనుక మా గ్రామంలో చిన్న గ్రామం మాది ఉన్నది చెప్తే మీ పద్నాలుగు వందల ఇరవై ఎకరాలు టోటల్ మా జనాభా ఓటర్స్ రెండు వేల మంది మీ వాటర్స్ ఒక్కరు కూడా ఎంత భూమి పోతు సంతపోతు చిన్న రైతులు పొట్టగొట్టుకొని అది కూడా వెంకట టింకరగ ఫాములాక వెంకట టింకర్ రీజనల్ గోల్ అంటే గుండుగ రౌండ్ ఉండాలి ఒకక అతంలాక రాకుండా వివిరాక ఉండాలి కనుక రెండు రెండు పట్టుకోండి ముఖ్యంగా మేము కొడే ఒకటే అయ్యా మా దగ్గర డిజిటల్ వింగ్ లోరు మాస్టర్ అని వేడుకుంటున్నాము అక్కడికి ముఖ్యంగా సహాయ సహకారాలు అందించి దీని కొట్లేనైనా సరే ఒక్క రూపాయి కూడా పైసలు మాకు కొద్దు మాకు మా భూమి మాకే కావాలి ప్రాణాలైన ఇష్టం కానీ భూమి మాత్రం విడవం ప్రాణాలైన అర్థిస్తాం కానీ భూములు మాత్రం విడవం ఉత్తర భాగానికి ఏమో పోయి పనిచేసిన ఇరవై ఐదు కిలోమీటర్లకు వచ్చేది గడపడైంది మా దగ్గర నలభై రెండు కిలోమీటర్ల లోపలికి రావాల్సిన ఏ అవసరం ఉన్నది అంటే ఆయన ఒక స్వలాభం కొరకు ఆయన ఒక కలకొట్టి కాన్స్టెన్సీ లోకల్ వరంగల్ నుంచి ఉన్నా కానీ ఎక్కడున్నా కానీ ఆయన లాభపడక ఇంత దూరం వచ్చు కనుక దయచేసి అక్కడ ఏ విధంగా ఇరవై ఐదు కిలోమీటర్లకు వచ్చి ఆగిపోయినావో మాకు కూడా ఇరవై ఐదు కిలోమీటర్లకు వచ్చి ఆగితే చాలా సంతోషం మా చిన్న తొగ కుటుంబం తొమ్మిది రేట్లు అంటే మా రంగారెడ్డి జిల్లాలో లాస్ట్ బార్డర్ మా జనాభా తక్కువ ఉన్నది కనుక మేము పూజానాలు చేసుకొని దీని మీద బతుకున్నాం అక్క దీనికి మాకు దీని మీద దీనికి రోజు కాదు కనుక దయచేసి మార్చాలని మా యొక్క కుటుంబం సుమారుగా నలభై నెంబర్లు ఇద్దరు ముప్పై నెంబర్లు ఈ రెండు కూడా మా మండలంలో ఇరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు ఉన్నాయి మా రెండు గ్రామాలలో సగం సగం చేసిరు కనుక దయచేసి రీజనల్ రింగ్ మార్చాలి ఒక మా అక్కగారు ఇక్కడ చండదల రాంపురం మెతుకువల్లి ఆ మూలకెళ్ళి ఇంత లోపలికి రావద్దు వాస్తవానికి రింగన్నప్పుడు చాలా దూరం పోవాలి కావాలని ఆయన మనసులో పెట్టుకొని పాములాక్క వంకలు వంకలు తీయడం సమంజసం కాదు దయచేసి ముఖ్యంగా అక్క గారు దీని ఒక ఫైట్ చేసి మా అబ్బాయి మార్చాలని మరీ మరీ కోరుతున్నాం ముఖ్యంగా మా పేద రైతులు ఇప్పటికీ డెబ్బై ఐదు రోజులు డెబ్బై ఐదు రోజుల నుంచి కూడా ప్రాణం లేదు జనాలు వచ్చినాయి పానం వద్ద అవకాశాలు ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ కూడా జై తెలంగాణ ధన్యవాదాలు మరొక రైతు మరొక రైతు మాట్లాడతారు ధన్యవాదాలు మరొక రైతు మాట్లాడతారు ఒక్కొక్క వాళ్ళు చెప్పండి చెప్పండి మీరు కూడా పైకి తీసుకోండి దానిలో ఈ రోజు మన గ్రామానికి చేసిన గౌరవనీయులు కవితక్క గారికి పాలాభివందనం ఈ రోజు నీకు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మా అమ్మ మా అత్తనే నీకు అంతలో కూర్చున్నా మా అత్త ఇంత కూర్చున్నా మా అమ్మ ఇది భార్య ఉంది ఇక ఏముండదు అక్క పెద్దగా భూములు లేవు అక్క ఎడ్యుకేషన్ ఉంటే తక్కువనే నువ్వు త్రిబులారును డెవలప్మెంట్ కు మేము రాష్ట్ర గవర్నమెంట్ కు మేము స్వాగతిస్తాం నువ్వు త్రిబులారును గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రశేఖర ఒక అలాట్మెంటు తర్వాత ఒక అలాట్మెంట్ తర్వాత ఒక అలాట్మెంటు మరి ఈ రోజు నాలుగో అలాట్మెంట్ ఎందుకు తీసుకొచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రిని పేపర్స్ ద్వారా సభాముఖంగా నాకు తొమ్మిదేళ్ళ గ్రామ తరఫున నేను ప్రశ్నిస్తున్నా నేను ఒక ఓటు ఓటు వేసే హక్కు ఉంది నేను గెలిపించే కొడుక నేను అడుగుతున్నా అని చెప్తున్నా కాస్త ముఖ్యమంత్రి వారికి ఆయన ఆయనకు ముఖ్యంగా మరీ మరీ క్వశ్చన్ నేను నేను భూభాధం నాకున్నది ఆరు ఎకరాలు ఆరు ఎకరాలు నాకు అవుతుంది నాకు ఒక బిడ్డ నాకు ఒక ఇద్దరు కొడుకులు నా కొడుకులో పిల్లనియాలంటే ఏం చూస్తారు ఏం చూస్తారు పిల్లని ఇవ్వాలంటే జాజాత్ ఏముందిరా జాజాత్ ఏముంది నీ కొడుకు పిల్లనియాలంటే భూమి అని అడుగుతారు నీ సమాజంలో అది నడుస్తుంది అందుకనే మా కొట్టలు కొట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ అన్నదమ్ముల ప్రాపర్టీ కొరకు వాళ్ళ అత్తగారి ప్రాపర్టీ కొరకు వాళ్ళ అత్తగారు కదా జపాలెడ్డి కేంద్ర మంత్రి చేసినా జపాలెడ్డి వాళ్ళ అత్తగారు పొలాలు కాపాడనికే వాళ్ళ అన్నదమ్ములు తిరుమల రెడ్డి కొండలు రెడ్డి చేసుకొని వెళ్ళండి మంది మండలా హెంజాలు చేసుకొని గుంజి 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 తొమ్మిది రేపు తెచ్చిండు తొమ్మిదేళ్ళ కంటే మా పాపం తొమ్మిది రంగు మేము మేము పాకిస్తాన్ లో ఉంటామా తొమ్మిదిలో పాకిస్తాన్ తొమ్మిదిలో పాకిస్తాన్ లో ఉంటాం మన రాష్ట్ర ముఖ్యమంత్రి నువ్వు ఫస్ట్ నువ్వు ఏమైంది అలాట్మెంట్ నువ్వు సీబీఎస్ లెక్కబెట్టు ఓఆర్ఆర్ ట్వంటీ ఫైవ్ సెవెన్ కిలోమీటర్ రాష్ట్ర ముఖ్యమంత్రి పదేళ్ళు చేసాం పరిపాలించిన గౌరవనీయులు చంద్రశేఖరరావు వేసింది కదా ఆయనలాగా ను ఇద్దరికి తీసుకరా నువ్వు ఎందుకు తెలిసినావు ఇన్నర్ నేతీకెళ్ళి లెక్కబెట్టు నువ్వు లేకపోతే ఔటర్ కెళ్ళి లెక్కబెట్టు అత భునగిరి ఆలగిరి కి ఎట్లా చేసినావు కేసీఆర్ అది ఇరవై ఐదు ఇరవై ఐదు కిలోమీటర్ చేసినావు మరి నలభై వచ్చినావు నేను సవాల్ చేస్తున్నా నేను సవాల్ చేస్తున్నా రాష్ట్ర ముఖ్యమంత్రికి నేను రైతుని నేను నువ్వు నా కేసు పెడతావా ఏం పెడతావా నేను ఆల్రెడీ నా ఫ్యామిలీతో సహా నేను తేల్చడానికి రెడీ ఉన్నా నా కులం ఏమైనాక నేను బతికే లాభం నేను బతికే లాభం నా పిల్లలు నా పిల్లలకు పిల్లలు ఇచ్చిన లేదు నా కులం పోయినాక నేను బతికే లాభం అక్క గారికి అదే మరి మరి ఈ విషయం మళ్ళీ సాధ్యమైనంత వరకు నరేంద్ర మోడీ గారికి తీసుకపోతా రాష్ట్ర

మా అక్క ఎందుకంటే ఒక బాధ్యత నాక ఒకటి ఏంటంటే నాకు ఉన్నది ఎంతో ఏమో కష్టపడి ఇష్టపడి కొనుక్కున్న ఒక పది ఎకరాలు పది ఎకరాల మొత్తం పొలం చివర జూలపల్లినామా నడమ ఉన్నది అక్కడ ఐదు ఇక్కడ ఐదు పది ఎకరాలు మొత్తం పోతుంది ఎందుకు ఉత్తర అచ్చ ఉంది మరి ఈ ఏ కథ అయింది ఎందుకు అయింది దేనికోసం అయింది మరి ఎవడు బాధ్యత వీళ్ళు చేసింది ఎవరు రేవంత్ రెడ్డి చేసిండా హరీష్ రావు చేసిండా శంకరావు చేసిడా శంకరయ్య చేసిడా మరి ఎవడు రద్ద చేసిడా ఇవ్వడానికి ఏం చేసాం అన్నే చేసామా ఎంత అత ఉత్తర భాగాన్ని ఎంత మంచి ఏ లెక్కన ఇరవై ఐదు కిలోమీటర్లు ఏదో త్రిపులకి వెళ్ళి ఇప్పుడు ఉన్న ఏది మన ఊరాలకి వెళ్ళి వీడికి వచ్చేది ఎంత దూరం భోజనం పేలి ఆడవాళ్ళ మండల లెవెల్ పోవాలి ఎందుకు ఇందా బాధ్యత మేము ఏం తక్కువ ఏమైంది ఆరా అతల ఎందుకు అది అతలు అన్ని వస్తున్నాయి యూట్యూబ్ లో వస్తున్నాయి ఛానల్ వస్తున్నాయి అత ఉత్తర భాగం భువనగిరి చౌటుపాల్ క్యూటూపాల్ అని చూపిస్తున్నారు చేసిన తప్పులు చేసిరా మరి ఇవ్వేము ఏం చేస్తున్నారు మరి ఏం తక్కువైంది మేమేం తప్పు చేసామా ఇవ్వేమనుకున్నాం ఏం చేసాం అక్కడ కల్వ కల్వకుర్తి ఇక్కడ కొడంగాలు అక్కడ పెంచి ఇక్కడ

మాట్లాడిన వాళ్ళ పేర్లు ఒక లేడీస్ రాసివ్వండి వద్ద మాకు లేదు నష్టం మాత్రం రైతులు చాలా నష్టపోతున్నారు ఉన్న ఒక ఎకరా రెండు ఎకరాల్లో ఇంత పాడి పరిశ్రమ చిన్న చిన్న తోటలు మంచి తోటలు సమ్మర్లు భక్తి జీవనం గడుపుతారు అటువంటి సందర్భంగా ఇంత గతంలో ఆల్రెడీ కాకునూరు కేశంపేట మూడు మంచి పెద్ద పెద్ద ల్యాండ్లు గవర్నమెంట్ ల్యాండ్ మంచిగా ప్రభుత్వం మంచి ప్లాన్ చేసి గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కువ చూసి అలాట్మెంట్ చేసినారు ఇది ఎందుకో వాళ్ళ సులాపం కోసానికి ఈ యొక్క చిన్న గ్రామాల చిన్న చిన్న రైతులను చాలా ఇబ్బంది పెట్టి ఈ అలాట్మెంట్ పెట్టిన దాదాపు చిన్న రోజులుగా ఒక మంచిగా మా ఊరితడు పచ్చవాతి ఇళ్ళు ఇంటికి పరిమితం అయిపోతున్నారు కాబట్టి ఇది ఒకటి గమనించి దౌరాని లకాయ ఒక రాజుముల ఐడిఐలో ఒకటి మా ఊరికి అలర్ట్ మార్చి పాదాలని మీ ప్రకారమే ఈ యొక్క ఫిబ్రవరిలో చేయాలని చెప్పి మా గ్రామం తరఫున కోరుకుంటున్నాము చాలామంది ఇబ్బందులు అయ్యి ప్రతి రోజు ఉదయం లేస్తే పైకలు తీసుకొని పాలు పిండిపొచ్చి పొద్దున పొద్దున చెప్పినవి చాలా ఇబ్బందులు పెట్టరు కాబట్టి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని మీరు ఈ యొక్క అలార్ట్మెంట్ను మార్చి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాము

ఇచ్చారు సుందరాపు ఇచ్చారు కాకుమూర్ ఇచ్చారు ఇప్పుడు నెలలు అనుభవం మంది రైతులు మనం వయసుకోవాలి శాతం లేదు వాళ్ళ పిల్లలు మన పిల్లలు జీవనం లేకుండా మనకు తల్లిదండ్రులు జరిపాలని వాళ్ళు కూడా ఏం చిన్న పని చేస్తారు సోరాల వరకు కల్వకుని కాదా కొలంటే ఇంతకు ఆధారే

ఊర పెళ్లి ఇవన్నీ భూములు చిన్న రైతులు అందరూ ఎకరా ఎగర మొత్తం అందరూ వెళ్ళిపోతున్నాయి చాలా బాధపడి మేము ఆఫీసుల చుట్టూ జగ జగత మూడు నెలలు అయితే ఆ ఏ ఆఫీస్ పైన మీరు ఎందుకు వస్తున్నారు ఇది ఏంటి ఆవి కాదని చెప్తున్నారు ఎందుకు వస్తున్నారు ఏది ఏం కాలేదు అంటే మా చదువు నింపలిచ్చారు కాబట్టి మేము వస్తున్నాం ఏడానికి ఆ అని ఏ ఆఫీసు కలెక్టర్ ఆఫీస్ గారికి పోయినామే ఏ మన ఏడాక కాదా ఇప్పుడు నీకు ఏం అయిపోయి అని చెప్తారు మా నెంబర్ ఇచ్చినందుకు మేము తాజాగా ఇచ్చినందుకు మా ధన్యవాదాలు ఈ రోడ్డు నేను మార్చాలి అని చెప్తాను ఎందుకంటే నాలుగు తొల్తాపూర్ బంపల్లి కిషోడ్కెళ్ళి ఇచ్చారు తర్వాత ఇచ్చారు తర్వాత ఇతరకెళ్ళిచ్చారు నాలుగు ఎలవైతే ఇచ్చారు ఇచ్చినప్పుడు అక్కడికి వెళ్ళిచ్చారు మా సహకరించి ఇది ఒకటి మాకు సార్ చేయాలని కోరుకున్నారు అందరికీ ధన్యవాదాలు ధన్యవాదాలు మాట్లాడతారు అందుకారు మా గ్రామానికి చేసిన కళపూర్త కథ గారికి బాధి వందనాలు తెలుసుకుంటూ వచ్చిన ప్రజలందరికీ నమస్కారం అని పిర్లా గురించి చెప్పాలంటే మొత్తం మా చేసిన మొత్తం మా దగ్గర బాగా అందరూ బాగా లాగా ఉన్న బతికే ఉంది ఇక్కడ పొలం అంతా విసుపెట్టుకున్నాక వీళ్ళందరూ ఏం చేసుకొని పడుతున్నారు మాకు తిర్లా రోడ్డు మార్చాలని కోరుతున్నాము మీ దాని నుండి ఎవరు చేసిండ్రో కానీ పొద్దునే దేశాల నుంచి మా ప్రశాంతంగా ఉండేది మాత్రం మీరే మొత్తానికి ఈ రెండు నెలల నుంచి అసలు లేదు అందరు పంచుకున్న లేదు స్టేషన్ నుంచి ఎంత కాలింది ఏమైతుంది అన్నది మాకు ఎవరి పూర్తిగా తెలుసు లేదు సోదరు దగ్గర కానీ మాకు తెలియదు నెంబర్ లేచి పెట్టి మాకు వాళ్ళు ఎవరో కానీ మాకు త్రిపురాలు మార్చాలని మరీ మరీ కోరుతున్నాము ముఖ్యమంత్రి గారికి మరీ మరీ విన్నవించుకుంటున్నాము ఈ త్రిపురలోచే మాత్రం మా ఊళ్ళో వాళ్ళు కూడా ఈ భూమి గుళ్ళు వాళ్ళు కూడా బ్రతికే ప్రసక్తే లేదు పొద్దు రోజున ఉంటే పొద్దు ముఖం దగ్గర మాకు ఇదే ఇదే ఆలోచన అయిపోయింది ఇంకో పద వెళ్ళేం చేసుకుంటాం తరతెరగా ఆస్తి మా భూమి మేము కష్టపడి సంపాదించుకుంటే కోటి రూపాయలే ఎక్కడైంది ఇప్పుడు మా ఊర్లో మా తిరుమల దొసింకె ఎంత అవుతుంది మరి మేము మా భూమి అంత అయినాక మళ్ళీ మేము ఆ కోట్లు సంపాదించుకుంటమా మేము మేము కొనుక్కుంటమా ఏమిటి మా పరిస్థితి మేము ఎవరికే వన్ ఏం చేసినాం మేము వాళ్ళని అడిగినాము మా తిరునాలని ఉన్న రోడ్లే కుంతలు కుంతలైనవి మట్టి వర్షం లేదు దిక్కున్నారు కానీ మా భూమికి మాత్రం మా భూమికి రెక్కలు వచ్చాయి మా అబ్బాయికి రెక్క వచ్చిన తీర్చే పార్టీ మేము మేము బతకాల్సిన అవసరం లేదు మా భూమి అయినాక ఎవరైతే చేసి నాలుగు సార్లు పెట్టి నాలుగు సార్ మూడోసారికి నాలుగు సార్కి మా దుఃఖి పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఎవరు రాజకీయం చేసింద్రు లోపల ఎవరున్నారు పేద పేద వాళ్ళు అన్నారు మా అబ్బు అయినాక మా భూమి కొనుకుంటామా మేము అన్ని పోయితే సంపాదించుకుంటామా ఒక మూల ఒక్క ఎకరంటే సెంటు కూడా కొనుక్కోలేము మేము అన్ని స్వాతన్ని సంపాదించుకుంటాం మేము ఉండాలి మా పది ఎరాలు విన్నా పోతా రెండు ఎక్కడ అనుకోనికి మాకు ఇద్దరు పిల్లలు ఉంటే ఉన్న ఎకరాలు ఆ నాగకరాలు కూడా రోడ్డు పోతే మేమేం చేసుకోం మా పిల్లలకు మిగిలేదండి మా పిల్లలు గవర్నమెంట్ జీతాలు ఏమన్నా కాదు కదా మా పిల్లలు ప్రైవేట్ జీతాలు తప్ప జీతం ఉండదు ఆ పిల్లలు ఏం వాళ్ళకి బతుకుతాడు అలా క్లీన్ అయితే అంత ఆ పెడితే అన్ని పిల్ల పెళ్లి చేసుకున్నాం అనుకుంటారు తరతరాల ఆస్తి మా తాతలు ఉపాదించిన ఆస్తి మాది భూమి మాకు భూమిని మాత్రం కనకల్ లాంటి మా భూమిని వదులుకోము ఈ త్రిపుడు వరకు అసలు మేము రోడ్డు ఇయ్యము మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు మాకు ఆ రోడ్లతో పునర్ అయ్యా ముఖ్యమంత్రి గారు దయచేసి మాకు వినియమించుకోవాలి మీకు పాదాభి ఉందనే చేస్తున్నాం మీకు వచ్చి మీకు మీరు మీకు ఒక్కసారి అపాయింట్మెంట్ ఇవ్వండి మా ఊర్లు ఎంతమంది వచ్చినా అంత మంది మసీలు అడుకొని వస్తాం మీ కాలు మొత్తం కడతాం పాలు పోస్ట్ అడగనే కడతాం నీళ్ళు పోస్ట్ కడగానే కడతాం మాకుల వద్దు వద్దు అంటే వద్దు మా భూమి మాకు కావాలి మేము మళ్ళీ ఉన్నాయి మాకు అందరికి బోర్లు ప్రతి ఎన్ని బోర్లు వచ్చినాయి అంటే అన్ని వచ్చినాయి అన్ని మాకు బోర్లు ఇస్తారా మాకు మీకు ఇంత పోయిన కూడిస్తారు మీకు ఎందుకు ఇచ్చు ఇట్లా రోడ్డు ఇంత రోడ్డు ఇన్ని ఆటగాలు ఇక్కడ బస్సు అక్కడ ఆడ బస్ మళ్ళా మెట్రోలో మాకి ఇవన్నీ అవసరమా మేము పాలమ్ముకుంటున్నాం కూలముకుంటున్నాం ఇక్కడ మెట్రో ఎక్కి సిటీ పోయి మళ్ళీ పొద్దు మెట్రో ఎక్కి మాకు అవసరమా కిలోమీటర్ మీకు అర్థమైతే లేదు చిరా కిలోమీటర్ల భూమి పంటలే వండవంటే ఇది ఇన్నారు వస్తే మనకు అవసరమా పోయేటోలు బాధ పడితే ఉన్న అందరు మంచిగా మా కోర్టులో వస్తే అనుకుంటాం ఏం చేసుకుంటున్నా కోర్టులు మళ్ళీ భూమి కొనుక్కుంటామా భూమి తన తరాల ఆస్తి మా తాతలంగా వల్ల పొలం తాతల తాత నుంచి పిల్ల పిల్ల తరాలకు వచ్చే భూమిని వదులుకోము కన్న తల లాంటి మా భూమిని మేము వదులుకోమంటే వదులుకోము ఇష్టం కానీ మా భూమిని మాత్రం ఇచ్చుకోము બિલા બિલા દેવું ને પાછે પાછો દેલા માં માં થેન્ક યુ મને મને નીચે વિદાય આ ఇది ఒక్కటే వినియోగించుకున్నాం అక్క అక్కగారికి నమస్కారాలు మా పేరు పచ్చి గారికి ధన్యవాదాలు అక్క మీ పాదానికి నమస్కారం చేసుకుంటే మార్చండి మాకు బాధపడదు బాధపడం బాధపడదు మాట్లాడతాం జై తెలంగాణ జై తెలంగాణ తొమ్మిది ఎక్కుల గ్రామస్తులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను కొంతమంది నిడదోళ్ళ నుండి కూడా రైతులు వచ్చిండ్రు ఇతర గ్రామాల నుండి వచ్చినటువంటి రైతులకు ప్రజలకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా ఏమైందా ఏమై దా ఏమాల్లి ఎందుకనా ముందుకు రా తల్లి పలా నిలుసుకుంటారా మా నవ్వు ఇవాళ ఈ గ్రామ సభలో శ్రీనివాస్ గారు రైతు నిర్దవెల్లి నుంచి బాలరాజ్ గౌడ్ గారు ఎక్స్ సర్పంచ్ గారు తొమ్మిది రేకుల అట్లనే రంగయ్య గారు ఎంపీటీసీ తొమ్మిది రేకుల పట్నాల పుట్నాల మాలింగం గారు రైతు గారు రామరెడ్డి గారు తొమ్మిది రేకుల అట్లనే పంతెం శివలీల గారు అట్లనే మల్లేష్ నిర్దవెల్లి గారు ఇప్పుడు మాట్లాడినటువంటి అమ్మ సీతం కృష్ణమ్మ గారు మాజీ సర్పంచ్ గారు అట్లానే ఫస్ట్ మాట్లాడిన పెద్దమ్మ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మామూలుగా అయితే ఏ గ్రామంలోకి పోయినా కూడా సంతోషంగా నేను పోయి ఏదో సెలబ్రేషన్ లాగానో పోయేటటువంటి పరిస్థితి కానీ ఇవాళ ఇక్కడ వస్తే గుండె చెరువైతున్నది మీ అందరినీ చూస్తుంటే చాలా చాలా బాగా అనిపిస్తున్నది ఎందుకంటే ఇది మామూలు దుఃఖం కాదు మామూలుగా ఎకరము అద్దెకరము పా ఉన్న చిన్న సన్నకారు రైతులు రెండు వందల మందిది మొత్తం కూడా రెండు వందల ఎకరాల దాకా భూమి పోతా ఉంది అంటే అది మామూలు విషయం కాదు ఇదే మాట రింగ్ రోడ్లో ప్రతి చోట వినిపిస్తూ ఉన్నది పెద్దవాళ్ళ భూములు కాపాడింద్రు చిన్న వాళ్ళ మీద పడుతున్నారు మరి ఎందుకోసం ఇది అన్నది ఒక్కసారి మనందరం ఆలోచించుకోవాలి మీ అందరినీ నేను కోరేది ఒకటే పెద్దవాళ్ళు ఎవరు వాళ్ళ సంగతి ఏంది పేర్లు గీర్లు అవన్నీ మల చూతాం పనిలేదు కానీ ఇప్పుడు మనకు అర్జెంట్గా కావాల్సింది ఏంటంటే అసలు సెంటర్ పాయింట్ ఇందాక రామరెడ్డి అన్న చెప్పినట్టు సెంటర్ పాయింట్ ఎక్కడ ఉంది సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు తీసుకు తీసుకున్నారు గట్కేసర్ దిక్కు ఇటు దిక్కేమో ఔటర్ రింగ్ రోడ్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్లు తీసుకుంటారు దాంతో ఇంత లోపలికి రోడ్ సరిగింది సరే ఇక్కడ వేరే పద్ధతి పెడుతున్నారు ట్రిపుల్ ఆర్ అని అనుకుందాం అంటే మరి మొత్తం ట్రిపుల్ ఆర్ అంటే హైదరాబాద్ చుట్టూ ఉండాలి అన్ని దిక్కులు అయితే ఒక తిరగలేదు వంకర టింకర నీరు గట్ట తిరిగినట్టు నీళ్ళలో అట్లా తిరుగుతుంది రోడ్ దాంతోనే ఇప్పుడు బాధ మరి ఎందుకు ఇట్లా ఎవరి కోసం ఈ రోడ్డు ఎవరి డెవలప్మెంట్ కోసం ఎవరి అభివృద్ధి కోసం దీన్ని మాత్రం మనం ఖచ్చితంగా అడగాల్సినటువంటి అవసరం ఉన్నది అది తప్పకుండా అడుగుదాం ఎందుకంటే భూమి పోయేటటువంటి రైతుకి కనీసం లాభం అన్న జరగాలి ఈ ఊరికన్నా ఏమైనా లాభం జరగాలి అట్లా కాకుండా మూడోసారి మార్చి నాలుగోసారి మన తొమ్మిది రేట్లకు వచ్చిందంటే ఖచ్చితంగా దాని వెనుక ఏదో కుట్ర ఉన్నది మంచి అభిప్రాయం అయితే లేదని మాత్రం అర్థమవుతా ఉంది ప్రతి చోట అట్లనే జరుగుతుంది మొత్తం ఈ రీజనల్ రింగ్ రోడ్ అంతా కూడా మళ్ళా సర్వే చేయాలని చెప్పి నితిన్ గడ్కరీ గారని మంత్రి ఉంటారు ఆయన చాలా మంచి మంచి మేము ఆయనతో కలిసి పార్లమెంట్లో పనిచేసినాం నేను రేపు పొద్దున్నే మొదలు ఆయనకు లెటర్ రాస్తా తర్వాత ఆయన అపాయింట్మెంట్ అడుగుదాం ఆయన అపాయింట్మెంట్ ఇచ్చారంటే మన అందరం కూడా పోదాం ఆ మహారాష్ట్ర అయితే మహారాష్ట్ర ఢిల్లీ అయితే ఢిల్లీ ఓదాం అందరం పోయి నితిన్ గడ్కరీ గారి దగ్గర కూర్చొని మరి మెదక్లు ఏమైతుంది గంకేసర్లు ఏమైతుంది ఇటు ఏమైతుంది మన మెబ్నార్ లా ఏంది సంగతి ఏంది ఇవన్నీ కూడా అడుగుదాము అడిగి ఖచ్చితంగా ఒకటే తీరు అందరికి ఉండాలి రూల్ దానికోసం ప్రయత్నం చేద్దాం ఎందుకంటే ఎక్కడ ఏ తెలంగాణ బిడ్డ బాధపడ్డ మన అందరికీ బాధనే ఒక సమానం ఉండాలి రూల్ అనేది కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరు పెద్దవాళ్ళకి లాభం అయ్యేటట్టు చిన్న వాళ్ళకి అయ్యేటట్టు ఉండొద్దు అనేది నా ఆలోచన అందుకోసమే ఇంత లేట్ అయినా ఇక్కడ దాకా వచ్చింది ఎందుకు అంటే ఈ దుఃఖం గురించి మా సీమ రమేష్ అన్న చెప్పిండు మా అధ్యక్షుడు పాన్ అన్న చెప్పిండు అట్లనే మా ముస్తఫా గారు మైనారిటీ సెల్ ప్రెసిడెంట్ తని చెప్పిండు మా సీన్ అన్న చెప్పిండు అక్క ఒక్క తీరు వాళ్ళ బాధ గోడు గోడుని ఏడుస్తున్నారు మీరు ఖచ్చితంగా రావాలంటే ఇంత రాత్రి అయినా మన అక్క వాళ్ళు ఉంటారా ఉండరా అనుకుంటున్నా నేను కానీ వచ్చే వరకు మీరు అందరు కూడా ఉన్నారు కాకపోతే ఆడబిడ్డ కళ్ళలో ఎప్పుడు సంతోషం చూడాలనుకుంటా నేను ఇవాళ ప్రతి ఒక్కరి కంట్లో చూస్తా ఉంటే చాలా బాధగా ఉందక్క ఖచ్చితంగా పోరాటం చేస్తాం మీ పక్షాన నిలబడతాం అవతల వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళన్నా మంత్రులు కాని ముఖ్యమంత్రులు కానీ ఎవరైనా కానీ మన కొట్లాట మనం కొట్లాడదాం ఒకటి రెండు ఈ కొట్లాడేటటువంటి క్రమంలో మీకు రైతులకు ఇబ్బంది లేకుండా చిన్న కమిటీ ఏదన్నా గ్రామం నుండి వేసి నలుగురా ఐదుగురా తొమ్మిది మంద పది మంద ఆ ఒక కమిటీ ఎవరు ఉంటారో చెప్తే మనం నితిన్ గడ్కరీ దగ్గర పోయినా అవసరం అంటే మోడీ గారి దగ్గర పోతామా ఇంకెట్టు పోతాం ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం యొక్క పథకం కాబట్టి ఖచ్చితంగా కేంద్రంతో బీజేపీతోనే తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అదేవిధంగా మీ ఎంపీ గారిని కూడా మనం అడుగుదాము వారిని కూడా అడిగి మరి ఎట్లా చేస్తాం ఏందని వాళ్ళని కూడా కలుగుతాము కలిసి దాని నుంచి ముందుకు తీసుకొని పోదామని చెప్పి మీకు తెలియజేస్తున్నా అయితే ఒక్కటే గుర్తుపెట్టుకోండి మన తెలంగాణ చాలా గట్టిది అట్లా ఏడు వద్దు మనం కొట్లాడాలి వచ్చే పిడికిలు బిగించి కొట్లాడాలి మీ లెక్కనే ఉండే మీ లెక్కనే ఉండే మన చిట్యాల ఐలమ్మ భూమి దగ్గరికి వస్తే పెద్ద పెద్ద రాజులను తరిగి కొట్టిందామె మీరు భయపడద్దు బాధపడద్దు మీ తరఫున మీ పక్షాన మేమందరం కూడా నిలబడి ఉంటాం అన్యాయంగా మన భూములు దాక్కుంటే మాత్రం చూసుకుంటూ ఊరుకునేది లేదు మనాది పెట్టుకోకండి బాధ పెట్టుకోకండి దయచేసి పిడికిలెక్కి పిడికిలెక్కి ఎత్తి పోరాటం చేయడానికి మాత్రం సిద్ధం కావాలని రైతన్నలందరినీ కూడా నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను ఇలా రాజకీయం లేదు తెల్లారితే మనకేం ఓట్లు వచ్చేటి లేవు కానీ ఈ దుఃఖం అనేది కరెక్ట్ కాదు అందరికీ సమన్యాయం ఉండాలి ఈ రాష్ట్రంలో ఒకరికి ఒక తీర్ న్యాయం ఇంకో ఇంకో తీర్ న్యాయం ఉండొద్దు అనేటటువంటి విషయం మాట్లాడదామని మీ దగ్గర రావడం జరిగింది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అన్న వాళ్ళందరూ వచ్చి మాట్లాడేప్పుడు సంతోషం అనిపించింది పార్టీలతో సంబంధం లేదు ఇది మన భూమి సంబంధం మన భుక్తి సంబంధం అన్నిటికన్నా ఎక్కువ మన ఆత్మ గౌరవానికి సంబంధించిన విషయం కాబట్టి మీతో పాటు మీ చెల్లెగా మీ సోదరిగా ఉంటా అని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ కంపల్సరీ అపాయింట్మెంట్ తీసుకుంటాన్నా మనం బోదప్పుడు థ్యాంక్ యూ